Welcome to Sharada' Corner. Shri Venkateswara స్వామి మధుర గీతాన్ని విందాము. శనివారం రోజు ఆ మధుర గీతాన్ని విని తరించుదాము. వెంకటరమణ శృంగారనయన ఆలకించు నా ప్రార్థన. వెంకటరమణ వెంకటరమణ గోవిందా నీ నామమే మాకందరికీ ఆనందమే. గోవిందా నీ నామమే మాకందరికీ ఆనందమే. ఈ భువిలోన తిరుపతి ఇలవైకుంఠమే. ఈ భువిలోన తిరుపతి ఇలవైకుంఠమే. గోవిందా నీ నామమే మాకందరికీ ఆనందమే. శ్రీ శ్రీనివాసుని కళ్యాణము కనులారగాంచిన సౌభాగ్యము. శ్రీ శ్రీనివాసుని కళ్యాణము కనులారగాంచిన సౌభాగ్యము. అందాల క్షేత్రము నీ క్షేత్రము అలరారుతున్నది భువి నిలయమై. అందాల క్షేత్రము నీ క్షేత్రము అలరారుతున్నది భువి నిలయమై. గోవిందా నీ నామమే మాకందరికీ ఆనందమే. ఈ భువిలోన తిరుపతి ఇలవైకుంఠమే. అలివేలు మంగమ్మ హృదయేశ్వరా కలనైన రావేల లోకేశ్వరా. తులసి మాలలు వేసి పిలిచేమురా ఇలవేల్పు వైమము దీవించరా. గోవిందా నీ నామమే మాకందరికీ ఆనందమే. ఈ బివులోన తిరుపతి వైకుంఠమే. నీ రూపమే స్వామి బంగారము వర్ణించలేమయ్య శృంగారము. నారాయణ నీవి ఆధారము నరకములో త్రోచవు నీ వారను. నీ రెండు పాదాలు వేదాలుగా నే పాడు గీతాలు పుష్పాలుగా చేసేము నీ భజన రాణించగా. నీవే ఇక రావాలి మా తోడుగా. స్వామి నీ రూపమే బంగారము. గోవిందా నీ నామమే మాకందరికీ ఆనందమే. ఈ భువిలోన తిరుపతి ఇలవైకుంఠమే. ఈ భువిలోన తిరుపతి ఇలవైకుంఠమే. వెంకటరమణ శృంగారనయన వెంకటరమణ శృంగారనయన వెంకటరమణ శృంగారనయన.